నా పక్కన ఉండే అబ్బాయి పేరు వెంకటేష్ ఆయన ఎదుట్లా పనిచేస్తారు కేబులు మా మల్లేశ్వన్లే ఎప్పటి నుంచి ఉన్నాడు కదా ఆయన దగ్గర పనిచేస్తాడు నేను ఆయన కూర్చోబెట్టి పాపం ఆయన గురించి ఆ పిల్లోడికి ఇప్పుడు ఉద్యోగం కూడా ఇస్తున్నాను నేను లేదు కాబట్టి ఆ పిల్లోనికి నా బాధ్యత ఇస్తున్నా నేను కుట్లూరు రోడ్డు మరి అతనికి ఏం కడుపు పండిందో నాకు తెలియదు నేను పోతా పోతా మాట్లాడతా వేరే వాళ్ళు ఏదో మాట్లాడతాను పుట్టినోళ్ళు మా పిల్లోళ్ళు రెండు ముందర ఉన్నారు ఈ అబ్బాయిని కొట్టేది చూసిన చూసి ఏం చేసినా తెలుసా ఏ ఎందుకు కొడతారని పోయినా అందులో సందులేకపోయినాడు పట్టుకోనచ్చు అప్పుడు ఏం చెప్పారంటే వీళ్ళు అన్నా పిచ్చోడు వస్తున్నాడు అని అన్నారు అవును పిచ్చోడు వస్తున్నాడు అంటే నువ్వేందుకుంటున్నా ఆ అబ్బాయి ఉద్దేశంలో నువ్వే పిచ్చోడు అని ఆ పిల్లోడు కరెక్ట్ ప్రమాణం చెప్తాను ఆ పిల్లోడు కరెక్ట్ వాడొక్కడు గుర్తించినాడు నన్ను ఏమన్నాడు పిచ్చోడు వస్తున్నాడు ఎందుకంటే ఆ పిల్లోడి ఉద్దేశంలో ఆ పిల్లోడిని ఉద్దేశంలో ఎవరికి ఏంది కావట్లేదు నీకు కావట్లేదు ముసలోడా నీకు డెబ్బై మూడు సంవత్సరాలరా కాళ్ళు ఈడ్చుకుంటా ఈడ్చుకుంటా వచ్చి ఇవన్నీ చేస్తానవు ఒక పిచ్చోడు అన్నాడు నిజమే ఆ పిల్లోడు పాపం రికగ్నైజ్ చేసినాడు నన్ను ఎవరికి లేని బాధ్యత ఈ వయసులో మన శ్మశానం కొడితే మా ఊర్లో నన్ను ఏమన్న నాకు ధైర్యం మా ఊర్లో ఒకటే నిర్ధారించుకున్నారు ప్రభాకర్ రెడ్డి ఏమి చేసినా ఊరుకు బాగు చేస్తాడని పోలీసు రోడ్డు కొడితే ఇవన్నీ వేస్తే మోటార్ సైకిల్ లోపలే పెడుతున్నారు ఎవరికోసం చేసినా పబ్లిక్ కోసం చేసినా ఈ రోజు నేను ధైర్యంగా ఊర్లో ఉన్నానంటే ఈ పబ్లిక్ కే అందుకే నాకు ధైర్యం ఎక్కువ ఎవరికెళ్ళారో పార్టీ విధంగా ఎవరికైనా ఉన్నారేమో వైఎస్ఆర్ తెలుగుదేశం అని ఇండివిజువల్ గా ఎవరికి వెళ్ళారు దేవుడు ఇచ్చిన వారు మా తాడిపత్రి నాకు పోలీస్ రోడ్డు కొట్టి అన్ని స్టీల్ వేసినా లేదా పైపులు ఇప్పుడు మోటార్ సైకిల్ ఆడి ఏలన్నూరు రోడ్లో ఇప్పుడు స్టీల్ రోడ్ వేసి రేపు డివైడర్ చేస్తాను ఎందుకు కోసరమా మీ కోసరం నన్ను ఈ ఊర్లో ఏమన్నారు ఈ పిల్లోడు బాధపడినాడు నేను అడిగినా ఏరంటే బాధపడినా అన్నా డెబ్బై మూడేళ్ళు కాళ్ళు ఈడ్చుకుంటా పొద్దున్నే వస్తావు ఎలక్ట్రిక్ పోల్ ఎలక్ ఎలక్ట్రిక్ వాళ్ళ దగ్గర ఆ పోల్ ఉన్నాయా పద్దుడు పోనీ ఆర్మీ వేయాలంటే ఎవరు ఇచ్చిన డబ్బులు అంటే నేను ఇచ్చిన ఈ బుద్ధి ఎన్ని అడుగులు వచ్చింది కొందరు వాళ్ళు భయ బాధపడ్డారు ఎవరా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఒక లేడీ వచ్చింది నా దగ్గరికి అన్నా బాధపడినా అన్న ఎంత మంచి పని అన్నా నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే నేను ఆ పిల్లోని మెచ్చుకుంటున్నాను ఎందుకు ఈ అవస్థ ఈ ప్రభాకర్ రెడ్డికి ఒడక్కడ గుర్తించిన నేను ఈ ఊర్లో అన్నమాడు అడిగితే సినిమా పాటు ఉంది పిచ్చోళ్ళు అన్నారు అని తాడిపత్రికి పని చేస్తుంటే పిచ్చోలు అంటారు నన్ను మీరు పిచ్చోళ్ళు అన్నానండి నన్ను పనికి బాల కొడకనండి ఏమన్నా అనండి ఈరోజు నేను ఇలా కూర్చున్నానంటే ఏ ఊరికన్నా పోని కనీసం నూరు సెల్ఫీలు అడుగుతున్నారు విజయవాడకు పోతే అసలు దిక్కేదే లేదు ఎయిర్పోర్ట్లో అడుగుతారు ఎవరిచ్చినారు నాకి ఈరోజు ఇంతమంది సెల్ఫీలు అడుగుతున్నాడు వచ్చి మీ తాడిపతి ప్రజలే మీరున్నారనే ధైర్యంగా ఉన్నా ఇదే నిన్న మా ఎక్స్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు వచ్చారు నేను ఇంకా పనుకొని నిద్రపోతున్నా వైఫ్ ఫోన్ ఎత్తింది కింద నుంచి అమ్మ అలాడ్ అవుతుంది అని నన్ను లేపితే పరిగెత్తుకు అదే నెట్ రెస్లో పరిగెత్తుకుంటా చూడండి ఆ ఫోన్లు కూడా ఎందుకు ఆయన చాలా బాధపడిపోయినాడు ఊరిని ఆ బాధతో వాళ్ళు వచ్చారు ఎస్ నాకు ఈరోజు జనం ఉన్నారు తాటి పద్ధతి దయా దాక్షంతో నాకు జనం ఉన్నారు రండి ఎవరైనా సరే ఊరు గబ్బు పడుతుంది పరిగెత్తుకుంటా వచ్చిన ఎస్ఐసి ఆడున్నారు సార్ అన్నారు ఏం దొరకదు పొంద ఆయన ఊరు నాకు పర్మిషన్ ఎస్పీ అంటాడు ఎస్పీ గారు ఇస్తారు పర్మిషన్ రాండి ఈ ఊర్లోని ప్రజలు నిన్ను రాని నేనేం జరగదు దానికి నేను ఈ ఊరు బాగ్ కోరేవాడిని నేను అబ్బాయిని కూడా ఏం అండం లేదు వాడు బాధపడ్డాడు అరవై డెబ్బై మూడేళ్ళు ఈడ్చుకుంటా రోజు ఏంది ఈయన అట్లన్నాడు నన్ను పిచ్చోడనే అర్థమైందా వాడి మనుషులో బాధ ఏం అవసరమై ఎవరికి కాబట్టింది ఈయన కాటిందంటే ఎస్ నాకు కాబట్టింది ఇదే కాదు మొత్తం అన్ని రోడ్లు నేను చేయాలనుకుంటున్నాను నన్ను పిచ్చోడైనా సరే కొట్టినాయని నేను నిలిచిపెట్టాను ఎందుకు ఇవ్వని చెప్తానని చూడే ఆ పిల్లడు ఎంత వాడికి నా మీద బాధ కనిపించింది మా వాళ్ళు కొట్టారు అండి కొడతాడే నేను పరిగెత్తిన ఎందుకు కొడతానని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.